Cookerలో చికెన్ బిర్యానీ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని అందులోనే ఉప్పు, పసుపు, అలాగే ఒక చిన్న సైజు లెమన్ కంప్లీట్గా వేసాను జ్యూసు. అలాగే ఇప్పుడు ఇందులోనే ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక 1 టీ స్పూన్ వరకు గరం మసాలా ఆర్ బిర్యానీ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బిర్యానీ మసాలా వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోండి. నేను ఇక్కడ 3 టీ స్పూన్స్ కారం వేసుకున్నాను. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. అలాగే మీరు నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి మీకు. నేను ఇక్కడ 3 టీ స్పూన్స్ కర్డ్ తీసుకొని బాగా కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకొని నీట్గా కడిగేసి వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. మీరు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ 2 టీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువగా ఏమీ అవసరం ఉండదు, కుక్కర్లో చేస్తున్నాం కదా. ఇప్పుడు అది హీట్ అయిన తర్వాత అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగ, మరాఠీ మొగ్గ, బగారాకు, షాజీరా ఇలా అన్నీ వేసుకోవాలి. అండ్ ఇవి కాస్త ఫ్రై అవ్వగానే ఒక కప్పు వరకు, అంటే ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం దమ్ బిర్యానీకి చేస్తాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఆ కలర్ రావాలి. చూడండి, ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిర్చిని సన్నగా చీల్చేసుకొని వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది మిర్చి అంతే. ఇప్పుడు ఇందులోనే మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు నచ్చితే. నేను ఆల్రెడీ అందులో వేసాను కదా, ఇంక ఇందులో వేయలేదు. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక గుప్పెడు పుదీనా ఆకుల్ని నీట్గా కడిగేసుకొని కట్ చేసుకొని వేసుకోండి. ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది లైట్గా ఫ్రై అవ్వగానే మనం హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే చికెన్ని, ఆ చికెన్ని ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎంత ఎక్కువగా మ్యారినేట్ అవుతే చికెన్ అంత బాగా బాయిల్ అవుతుంది అండ్ అంత టేస్టీగా కూడా ఉంటుంది మసాలా అంతా పట్టేసి. అండ్ ఒక పెద్ద సైజు టొమాటోని ప్యూరీ చేసుకొని వేసుకోండి. చికెన్ కంటే ముందు వేసుకోవాలి, నేను మర్చిపోయాను, ఇప్పుడు వేసాను, అయినా పర్వాలేదు, ఫ్రై అవుతుంది. అండ్ పక్కనే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసెస్ వాటర్ తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన నార్మల్గానే, అంటే విజిల్ పెట్టి పెట్టలేదు, నార్మల్గా పెట్టాను లిడ్ అంతే. ఇప్పుడు మనం వేసిన ప్యూరీ అదంతా మసాలా అదంతా చికెన్కి బాగా పట్టేలాగా లైట్గా ఫ్రై అయ్యేలాగా జస్ట్ ఒక 5 మినిట్స్ అనుకోండి. ఆ వాటర్ బాయిల్ అయ్యేంత లోపల చికెన్ కూడా లైట్గా బాయిల్ అవుతుంది.
ఆ పైన మనకి ఆయిల్ అదంతా కొంచెం లైట్గా సపరేట్ అవుతుంది. ఆ టైంలో మనం వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. లైట్గా బాయిల్ అవుతే ఏంటంటే ఆ మసాలా అంతా పడుతుందన్నమాట. ఇప్పుడు రైస్లో ఉన్న వాటర్ నానబెట్టుకున్నాం కదా, అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి రైస్ ఇందులో వేసుకొని కలిపేసుకోండి. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నార్మల్ రైస్ తీసుకుంటే కనుక 1:2 వాటర్ వేసుకోవాలి. చూడండి, బాయిల్ అవుతున్నాయి వాటరు. ఇప్పుడు ఈ వాటర్ని మనం కుక్కర్లో యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీరు ఇప్పుడే ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకొని ఏమైనా తక్కువగా అనిపిస్తే వేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. నీట్గా కలిపేసుకుని ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసుకోవాలి. విజిల్తో పాటే పెట్టాలి. విజిల్ పెట్టేసుకుని మనం గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని టైం 15 మినిట్స్ చూసుకోవాలి. విజిల్ వచ్చినా రాకపోయినా 15 మినిట్స్ పెట్టుకోవాలి. మోస్ట్లీ సిమ్లో ఉంటే మాత్రం అసలు విజిల్ అనేది రాదు. అండ్ 15 మినిట్స్ తర్వాత మీరు లోపల ఉన్న హీట్ అంతా పోయేంత వరకు ఉంచేసి తర్వాత ఓపెన్ చేస్తే చూడండి, బిర్యానీ రెడీ. చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనకి వేడిగా ఉన్నప్పుడు కాస్తగా మెత్తగా అనిపించవచ్చు, కానీ చల్లారాక మాత్రం చాలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.